తిర్లాపురం శివారు లోపల ఉన్నటువంటి 188 సర్వే లోపల ప్రభుత్వ భూమి దాదాపు 90 ఎకరాలకు పైగా ఉంది. ఈ 90 ఎకరాలకు పైగా ఉన్నటువంటి భూమిని కాకి మాధవరావు గారు కలెక్టర్గా ఉన్నప్పుడు పేదలకు, ఎస్సీ, బీసీ, ఎస్టీలకు దీన్ని వ్యవసాయం కోసం 20-20 గుంటలు పంచడం జరిగింది. ఆ రోజు ఇది వ్యవసాయానికి యోగ్యంగా లేకుండా ఉండడం, ఆ తర్వాత వాళ్ళు కష్టపడి అక్కడక్కడ అక్కడక్కడ కొంత కొద్దిగా వ్యవసాయం చేసినప్పటికీ చాలా వరకు కూడా ఇక్కడ గుట్టలు ఉన్నాయి కాబట్టి గుట్టలు వదిలేయడం జరిగింది. దీన్ని ఆసరాగా చేసుకుని క్రషర్ మిల్లు వ్యాపారులు ఇక్కడ వాళ్ళ యొక్క సొంత భూమి లోపల 2 ఎకరాలలో, 3 ఎకరాల సొంత భూమి లోపల క్రషర్ మిల్లు ఏర్పాటు చేసుకుని ప్రభుత్వానికి సంబంధించినటువంటి సహజ వనరులైనటువంటి గుట్టలను చూసుకుని మంత్రంగా తీసుకొని కొద్దిపాటి మొత్తాన్ని అనుమతి తీసుకొని ఎక్కువ గుట్టలను కూడా కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు వాళ్ళు పండించినటువంటి పంట మొత్తం కూడా ఈ కాలుష్యానికి దిగుబడి రాకపోవడం, అంతేకాదు పేదల చేత 188 సర్వే లోపల సీపీఐ పార్టీ ఆధ్వర్యం లోపల 2 సంవత్సరాల క్రితం గుడిసెలు వేపేయడం జరిగింది.
తక్షణమే ఈ వ్యవసాయ అనుకూలించేటట్టుగా చర్య తీసుకోవాలని అధికారులు కోరుతున్నాం.
ఆ గుడిసెలు వేసినప్పుడు ఇవన్నీ కూడా గుట్టలుగా ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఈ రోజున వాళ్ళ యొక్క బాంబుల మూతతోని, క్రషర్ మిల్లు యొక్క దాంతో అక్కడ ఉండడానికి నివాసయోగ్యంగా ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. పేదలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. అర్ధరాత్రి పూట బాంబులు పేలడం వల్ల దిగాలు పడి లేవు. నేను ఏమన్నా అంటే ఎకరం అరెకరం పర్మిషన్ తీసుకొని ఎకరాలు ఎకరాల గుట్టలన్నీ కొల్లగొడితే ఇదేం పద్ధతి? మీరు అట్లా పర్మిషన్ ఇచ్చినా కానీ మీరు ఇంటికాడ పండుకుంటే మరి ఇక్కడ ఎట్లయితే సార్ అని అన్న. అది అక్కడ గుడిసెలు వేసుకున్నాం, రాత్రిలు బాంబ్ బ్లాస్టింగ్లు అయితేనే ఇవన్నీ అయితేనే మీరు మరి మీ ఆర్ఐ గారిని ఎవరైనా పంపించండి, వాడు ఎన్ని ఎకరాల్లో పర్మిషన్ తీసుకున్నాడు, ఎన్ని ఎకరాలలో మైనింగ్ చేస్తాడు, మరి మైనింగ్ ఎక్కువ చేస్తాడా తక్కువ చేస్తాడా, నిజంగా ఆడు ఉందా ఉంటే మేము కూడా అందరికి చెప్తాం కదా అని అన్న. అంటే ఇవాళ సెలవులు ఉన్నాడు సార్, రేపన్న ఎల్లుండన పంపిస్తా ఖచ్చితంగా అన్నాడు. మీరు కూడా ఒక అనండి, మాకు కూడా సిపిఐ పార్టీలో ఆడిపోయి పరిశీలించారు మరే అన్న. ఓకే ఓకే, మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వస్తాను ఇప్పుడు ఆయన కూడా చెప్తా అన్నాడు కానీ. Okay okay, thank you sir. Right. అంటే ఈ స్థలం లోపల క్రష్ మైనింగ్ కానీ లేకపోతే రెవెన్యూ కానీ అరాకొర అనుమతులతోని గుట్టలుగా ఉన్నటువంటి వీటన్నిటిని కూడా కొల్లగొట్టి ప్రభుత్వ సొమ్మును పట్ట పగలే కొల్లగొడుతున్నప్పటికి కూడా అధికారులందరూ కూడా కాసుల యొక్క మత్తు లోపల వాళ్ళు కొట్టుమిట్టాడుతారు తప్ప ప్రభుత్వం యొక్క సహజమైనటువంటి వనరులను కాపాడినటువంటి స్పృహ లేకపోవడం ఇది నిజంగా ఈ పార్టీలకు కానీ లేకపోతే అధికార పాలక వర్గాలకు కానీ అధికారుల యొక్క దివాలా కోరు విధానానికి నిదర్శనంగా చెప్పవచ్చు. మా కళ్ళ ముందే మేము 188 సర్వే నెంబర్ లోపల పేదల చేత 2 సంవత్సరాల క్రితం గుడిసెలేయించినప్పుడు ఇవన్నీ కూడా గుట్టలుగా ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఈ రోజున పరిశీలించినట్టయితే ఇదంతా చదునైపోయి ఇక్కడ వేలాది రూపాయల యొక్క, లక్షలాది రూపాయల యొక్క ప్రభుత్వ సొమ్మును వీటన్నిటిని కూడా క్రషర్ రూపం లోపల మార్చుకొని కొల్లగొడుతున్నప్పటికీ కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం దారుణం. ఇప్పటికైనా మేము సీపీఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలను, పూర్తి యొక్క అధికార పత్రాలతోని, వాళ్ళు అధికారుల యొక్క, వాళ్ళ యొక్క అనుమతులతోనే ఇక్కడ క్రషర్ నడపాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడే మేము రెవెన్యూ అధికారులకు కానీ మైనింగ్ అధికారులతో కూడా మాట్లాడడం, ఇదివరకు కూడా కొంతమంది మాట్లాడినప్పుడు ఎలాంటి ఫోన్ లిఫ్ట్ చేయకుండా వాళ్ళు దాటవేత ధోరణి అవలంబిస్తున్నారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వం యొక్క సహజమైనటువంటి వనరులను కొల్లగొట్టే హక్కు ఎవరికి లేదు. మీరు ప్రభుత్వం యొక్క పూర్తి అనుమతులు తీసుకున్న తర్వాతనే ఇక్కడ క్రషర్ మిల్లు ప్రారంభించాలని మేము సీపీఐ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఈ క్రషర్ చేయడం వల్ల పేదలు వేసుకున్నటువంటి గుడిసెల లోపల రాత్రిలు ఉండాలంటే పేదలందరూ కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. చాలా పెద్ద ఎత్తున బాంబ్ బ్లాస్టింగ్ చేయడం వల్ల ఉలిక్కిపడి మహిళలందరూ కూడా నిద్రలేచి అక్కడ ఉండాలంటే ఇప్పుడు గుడిసెలు వదిలిపెట్టిపోయేటువంటి పరిస్థితి ఈ రోజున దాపురించింది. అంతేకాదు, ఇక్కడ అన్ని కూడా వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములు, పక్కన ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నాయి. వాళ్ళు మిరప కానీ పత్తి కానీ వేసుకుంటే ఆ పంటలన్నీ కూడా దీని యొక్క దుమ్ము ధూళితోనే వాళ్ళ యొక్క దిగుబడి రాకుండా వాళ్ళందరూ కూడా రైతులు ఆందోళన చెందుతున్నారు. రైతులు అనేక సార్లు మొరపెట్టుకున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ఎలాంటి చలనం లేకుండా ఉన్నాయి. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారికి మేము విజ్ఞప్తి చేస్తున్న ఒక మిత్రపక్షంగా ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి అనుమతులు లేనటువంటి క్రషర్ మిల్లును వెంటనే మూపియాలని, అదేవిధంగా సహజ వనరులైనటువంటి ఈ గుట్టలను కాపాడాలని, ఈ సమీపం లోపల ఉన్నటువంటి పేదలు వేసుకున్న గుడిసెలకు రక్షణ ఇవ్వాలని సీపీఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. వీటిని గనక మూపివేయకపోతే సీపీఐ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.